హలో మచ్చా, ఈరోజు అయితే నేను మీకు వంటలు చూపించబోతున్నా మచ్చా. వంటలు ఎక్కడి నుంచి తెస్తారు నైనా, రాజస్థాన్ పోతావా ఎట్లా అనుకుంటారేమో. లేదు మచ్చా, మన మదనపల్లిలోనే వచ్చాయి. ఇంకా అదే ప్లేస్కి అయితే వచ్చాను నేను లొకేషన్కి. ఇంకా చూపిస్తా మచ్చా మీకు. వంటలు అయితే వచ్చాయి, చాలా అయితే వచ్చాయి ఈసారి. ముందు దానికంటే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎక్కువ వచ్చాయి. సో ఇంకా మీకు ఒక్కొక్కటి చూపించి ఎక్స్ప్లోర్ చేపిస్తాను. ఇంకా రేట్లు ఏమి ఎట్లున్నాయి ఏమనేసి ఇంకా మీరు కొనాలనుకుంటే కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా తీసుకుని ట్రై చేస్తా. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి కనుక్కోండి మచ్చా. ఇంకా లొకేషన్ అంటే మీరే అడగండి మచ్చా, వాళ్ళకి ఫోన్ నెంబర్ పెడతాను. ఇంకా ఫోన్ నెంబర్ కాల్ చేసి మీరే అడగండి లొకేషన్, వాళ్ళు చెప్తారు, వచ్చేయండి. ఇంకైతే చూడొచ్చు మచ్చా మీరు, చాలా దగ్గర దగ్గరగా ఒక 20+ అయితే వచ్చాయి మచ్చా. 20+ ఖచ్చితంగా ఉన్నాయి. ఇందులో ఇంకా చాలా అయితే సేల్ కూడా అయిపోయాయంట. ఇంకా అక్కడ మా అన్నలంతా మాట్లాడుతూ ఉన్నారు, వెళ్ళి చూద్దాం పదండి.
मीडियम
ఇంకా అవి పెయింటింగ్ అయినటువన్నీ సేల్ అయిపోయినాయంట మచ్చా. ఇవి ఇట్లా పెయింట్ అయినటువన్నీ సేల్ అయినాయంట. ఇంకా పెయింట్ అయినటువన్నీ ఇంకా ఉన్నట్లు మీకు.
क्या स्टार्टिंग प्राइस है? 70 से 140 तक है।
స్టార్టింగ్ ప్రైస్ 70 70 స్టార్టింగ్ ప్రైస్.
सुना आप लोगों ने?
एक लादा उनको कुछ तो एक लादा, एक लादा।
चलो पकड़ा। तो मैं भी जो है खिला रहा हूँ ये वाइट मुल्ली। बिस्मिल्लाह करो।
ఇంకా మా ఆయన తినిపిస్తున్నాడు మచ్చా మా అన్న ముందరికి పోయి.
डर क्यों रहा है ये? देखा आपने कितने मजे से खा रहे हैं, वाइट मुल्ली को खिलाया जा रहा है। और यहाँ पे कैबेज भी है।
క్యాబేజీలు ఇవే అంట, తినిపిస్తాం మనం కూడా. మనం తెచ్చలేదు, ఆడుంటే ఎత్తుకుని తినిపిస్తాను అంతే. చూసా ఇక్కడ చూసారా మచ్చా డిజైను, ఇదంతా కటింగ్ మచ్చా, ఇది సిజర్తో చేస్తారు ఇదంతా. ఇంకా అదంతా రాజస్థాన్లో చేస్తారు, ఇక్కడ లేరు అట్లాంటి వాళ్ళు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ వచ్చి.
అయితే తెంచుకొని వెళ్ళిపోయింది మచ్చా అది. పెట్టుకుంటా ఉన్నారు అన్నోళ్ళు. ఇంకా మా అన్న కూడా వీడియో షూట్ చేస్తున్నాడు అక్కడ, తాసీన్ అన్న. ఇంకా అయితే క్యాబేజు, ఇది ముల్లంకాయలు మచ్చా, ఇది ఏందో నాకు తెలియదులే కానీ అది వేశారు. ఈ పక్క అన్ని కొన్ని ఉన్నాయి మచ్చా ఇక్కడ. ఈ పక్క నుంచి ఇంకా ఈ పక్క కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా మన తాసిన్ రైడ్కి తీసుకెళ్తున్నారు దీనికి. ఇందాకే లాక్కునింది మచ్చా అది. అదేం చేయి, జస్ట్ మనం తాడు పట్టుకుంటే రెండు స్టెప్పులు ముందరకేస్తే అది ముందరకు పోతుంది. చాలా ఇది మనం నిలబడితే అది నిలబడుతుంది మచ్చా, లేకపోతే పరిగెత్తాది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇది చూడండి, మీ గోల మీరు ఏడని సావంటారు నాయనా అనేసి ఇది గమ్మున కూర్చునింది. ఏదో నములుకుంటా ఉండదు పాపం. చూడండి మచ్చా, చిన్న పిల్లడు తీసుకెళ్తాడు. ఇంకా నాకు పట్టుకోవాలన్నా కానీ భయం వేస్తుంది అది.
ఇంకైతే చూసారు కదా మచ్చా, ఇదే మన మినీ రాజస్థాన్. మన ఊరు దగ్గర వచ్చాయి మచ్చా, మదనపల్లిలో. సేలింగ్ కూడా ఉన్నాయంట, తీసుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు మచ్చా. ఇంకా మొబైల్ నెంబర్ అడిగితే వాళ్ళు ఇవ్వలేదు, అన్నీ సేల్ అయిపోయినాయి అని చెప్తున్నారు. బట్ మార్క్ చేసినట్టు సేల్ అయినాయని చెప్పారు. ఇంకా చెప్పలేం, ఇంకా వాళ్ళ ఇష్టం మచ్చా. ఇంకా ఇవ్వకపోతే మనం ఏం చేయలేం కదా. తాసిన్ భయ్యా, ఇంకా మన సబ్స్క్రైబర్లు కొంతమంది అడుగుతున్నారు పింక్ కలర్ లేదంటారే.
ఏమైనా పింక్ కలరా? పెయింట్ తీసుకొని వస్తున్నా ఇప్పుడే అమ్మాయిల కోసం.
అమ్మాయిల కోసం పింక్ కావాలంటున్నారు.
సపరేట్గా పింక్ కలర్ కొట్టేసి అమ్ముదాం వాళ్ళకి, అంతే కదా.
అమ్ముదామా? ఈడ వైట్ ఉంది, దీన్ని కొడితే పింక్ కరెక్ట్ సరిపోతుంది.
పింక్ అయిపోతుంది. టీత్కి కూడా పింక్ కొట్టేద్దాము, టీతులు కూడా కనిపిస్తున్నాయి.
మొత్తం పింక్ పింక్ ఉండాల.
క్యామెల్స్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట, చాలా సూపర్గా ఉన్నాయి.
సరే కదా, నిజంగా లాస్ట్ టైం అయితే కొంచెం అంతగా బాగాలేదు, ఈసారి మాత్రం మంచిగా వచ్చాయి, చాలా బాగున్నాయి మచ్చా. అన్నీ గన్ను మాత్రం ఉన్నాయి, ఒకటి షార్ప్గా ఉన్నాయి, ప్రతి ఒక్కటి షార్ప్గానే ఉంది. మామూలుగా అయితే కొన్ని కూర్చుంటాయి, కొన్ని పనుకుంటూ ఉంటాయి. ఈసారి అయితే మొత్తం నడుస్తూనే ఉన్నాయి ఇవన్నీ. వీళ్ళైతే అంతా చూసే వచ్చారు మచ్చా, పిల్లలంతా వచ్చారు, ఎంజాయ్ చేస్తారు. ఇంకా
ఎట్లా చేస్తున్నారు
ఈ డిజైన్ చూడండి మచ్చా, ఇది కొంచెం కొంతమంది గుర్తుకు కూడా పెట్టుకుంటారు అవి.
పైగా డిజైన్లా.
కూర్చుని మచ్చా గుర్రం మాదిరి. యాక్చువల్గా ఇట్లా కూర్చోవు ఇవి, ఏమో చెప్పలేం ఏమైందో ప్రాబ్లం అది. ఇంకా ఇటు చూడండి మచ్చా, ఇది ఇంకో డిజైన్ ఉంది దీని కడుపు పైన. ఇది యాక్చువల్గా వాళ్ళు సవారీకి ఆడేటప్పుడు ఇట్లా చేసుకుంటారు, కొంతమంది గుర్తుకు కూడా పెట్టుకుంటారు ఇవి ఈ డిజైన్లో. అది చూసారు కదా మచ్చా, దగ్గర దగ్గరగా ఒక 25+ ఉన్నాయి మచ్చా. ఇడైతే చాలా అయితే సేల్ కూడా అయిపోయాయంట. ఇంకా పిల్లలు అయితే ఆనంద పట్టలేకుండా పిల్లల్ని చూసారు కదా, మొత్తం చాలా మంది పిల్లలు వచ్చి వీళ్ళే చూసుకుంటారు ఇక్కడ. ఏమాట కామాట మచ్చా, ఇది లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది మచ్చా. ఇప్పుడే వర్షం పడింది, మళ్ళా చూడండి సన్ రైజ్ అవుతుంది ఇక్కడ. ఏందో మచ్చా వెదర్ అయితే అర్థమే అవ్వడం లేదు.
నీళ్ళు తాపిస్తున్నారు చూడండి అక్కడ. వెళ్దాం రండి. ఇంకా నీళ్ళు అంటే వీళ్ళకి డెజర్ట్లో ఉంటాయి ఎక్కువ, ఇవి డెజర్ట్లో దొరకదు నీళ్ళు. ఇంకా నీళ్ళు చూస్తే ఆనందపడాల్సింది, ఇదేమో తాగడం లేదు. చాలా సార్లు తాగింది అనుకుంటా, ఎక్కువ నీళ్ళు తాగిందంట. దగ్గర దగ్గర ఒక 40 డేస్ స్టోరేజ్ చేస్తుంది మచ్చా ఈ నీళ్ళు. సో అది ఎక్కువ తాగడం లేదు. ఇంకా ఇదే దానికి నీళ్ళు దీనికోసం పెట్టారు ఇక్కడ. ఇంకా చూసుకున్నాను కదా మచ్చా, ఇంకా తీసుకెళ్తాను నేనైతే. మా అన్న ఇచ్చారు వీడియో తీసుకోవాలనేసి. ఇంకా తీసుకొని మీ దగ్గరికి తీసుకొస్తాను మచ్చా. ఏడున్నారు చెప్పండి మీరు.
అమ్మాయిలకి అయితే పింక్ కలర్ కొట్టేసి తీసుకొని వస్తాం.
అమ్మాయిలు పింక్ కలర్ దొరకరులే మచ్చా, ఇంకా మళ్ళీ కష్టం. మళ్ళీ ఇంత కొట్టాలంటే అవి 10 మీటర్లు కావాలి పోయిండు. ఇంకైతే చూసారు కదా మచ్చా ఇవి. ఇంకా వాళ్ళైతే నంబర్ పెట్టలేదు మచ్చా. నేను అయితే చాలా ట్రై చేశాను నంబర్ కోసము. ఇంకా వాళ్ళు వచ్చి వద్దు నంబర్ పెట్టకండి అని చెప్పారు. ఇంకా ఈడే సేల్ చేసుకుంటారంటే చేసుకొని, ఇంకా ఏం చేయలేము. ఇంకా చూసారు కదా మచ్చా, ఇంకా చూసి ఎంజాయ్ చేశారు మీరు నా వీడియో. ఇంకా వీడియో చూసి ఎంజాయ్ చేసినట్లయితే ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మచ్చా. ఇంకా సరే, ఇంకా నెక్స్ట్ వీడియోకి కలుద్దాం. బాయ్.